క్రైస్తవులు అంటే శాస్త్రజ్ఞానం లోపించిన వారు అని అర్థమా? లేకపోతే డ్రాగన్ పక్షులు చిన్నపిల్లల గుళేబకావళి కథలో బాగుంటాయి, శాస్త్రీయ మేధావులతో మాట్లాడడానికి అర్హత లేని తలా తోకా లేని పుస్తకమే ఈ ఇల్మిలియాన్ అని నిరూపించబడింది ఇలాంటి వివరాలతో. దక్షిణ భారతదేశంలో చిన్న పట్టణంలో ఉన్న సెయింట్ థామస్ సమాధిని హఠాత్తుగా మళ్ళీ మార్కోపోలో మహ్లూఫ్ అనే ప్రాంతంలో కూడా చూశానని రాస్తాడు. మరో కొన్ని పేజీల తర్వాత సెయింట్ థామస్ సమాధిని సిరియాలోని ఎడెస్సాలోనూ, ఇంకోసారి క్యాల్మీనాలో చూసినట్టు రాస్తాడు. ఒక సెయింట్ థామస్ సమాధుల విషయంలోనే ఇతనికి ఇంత స్పష్టత లోపించదు. అతను మరణించిన తీరులో కూడా మనకి విభిన్నమైనటువంటి కథలు వినిపిస్తాడు మార్కోపోలో. సెయింట్ థామస్ ధ్యానంలో ఉండగా ఒక బోయివాడు ఒక నెమలి మీదకు బాణం వదలగా ఆ బాణం సెయింట్ థామస్ కుడి పాద భాగంలో గుచ్చుకుని అతను మరణించాడు.